Hello hi viewers, welcome back to my channel. ఇది ఒకటి HMDA open plot ఒకటి సేల్కి వచ్చిందండి. మంచి సైజెస్, మనకి ఇన్ఫోసిస్ చాలా దగ్గరలో, సిటీకి దగ్గరలో. ఇది పోచారం విలేజ్లో ఉంటుంది. ఇది మనకు కనిపించే బిల్డింగ్సే ఇది ఇన్ఫోసిస్ అవి. సో ఇక్కడైతే అన్ని విల్లాల్లో కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు ఇందులో. ఇది HMDA పరిధిలో ఉంటుంది. సో సైజెస్ కూడా మంచి సైజెస్, 16 to 59 sizes. ఇది కమర్షియల్ బిట్. ఇది నార్త్ ఫేస్ ప్లస్ ఇటు వచ్చేస్తే వెస్ట్ ఫేస్, నార్త్ వెస్ట్ వస్తుంది, కార్నర్ బిట్ ఇది. So 40 feet 40 feet road bit, commercial bit. కమర్షియల్గా దీన్ని యూజ్ చేసుకోవచ్చు, కమర్షియల్ స్పేస్ ఇది. సో రేటు కూడా రీజనబుల్లో ఉంది. నేను డిస్క్రిప్షన్ పార్ట్లో రేట్ ఒక్కొక్కసారి తగ్గుతుంది పెరుగుతుంది కాబట్టి డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను నేను. సో HMDA plot అంటే ఎందుకంటే కొంతమంది రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే HMDA అయితే ఎలాంటి ఇష్యూస్ ఉండవు, సో అలాంటి ప్లాట్ కావాలని చెప్పేసి కొంతమంది అడిగారు కాబట్టి ఇది HMDA పరిధిలో ఉన్న ప్లాట్ ఇది, కమర్షియల్ బిట్ ఇది. ఆ రేటు కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంది ఇది. ఇదన్నీ చుట్టూ వాస్తవానికి అయితే ఇక్కడైతే మొత్తం టోటల్గా అయితే విల్లాస్తో ఆక్యుపై ఉంది. కొన్ని ఓపెన్ స్పేస్ కూడా ఉన్నాయి. వాళ్ళ ప్లాన్ ప్రకారం కొంతమంది ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు, కొన్ని ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి. ఒక్కసారి చుట్టూ సరౌండింగ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. అది ఇన్ఫోసిస్ అక్కడ పక్కన, ఇది అన్ని విల్లాస్, ఇప్పుడు డూప్లెక్స్ విల్లాస్ ఉన్నాయి ఇందులో. పక్కన అపార్ట్మెంట్స్ కూడా చాలా వరకు బిల్డ్ అయి ఉన్నాయి. ఇది సంస్కృతి టౌన్షిప్ దగ్గరలో, టౌన్షిప్లు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ దగ్గరలో. సద్భవన్ టౌన్షిప్ అని, సంస్కృతి టౌన్షిప్ అని టౌన్షిప్స్ కూడా ఉన్నాయి. సో ఇది పోచారంలో మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్, IT campus ఇది కనిపిస్తున్నది. అరౌండ్ ఇప్పుడు 30,000 to 40,000 employees ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వర్క్ చేస్తున్నారు. సో ఫేజ్ 1 కంప్లీట్ అయిపోయింది. ఫేజ్ 2 కూడా ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. 3-4 బిల్డింగ్స్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి ఇది. సో ఇక్కడ నుంచి యాక్సెస్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ గేటు దగ్గరలోనే ఉంటుంది. గేటు కూడా కొంచెం ముందుకెళ్తే గేటు కనిపిస్తుంది. ఇది జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అంతే. సో కమర్షియల్గా ఉంది ప్లాట్, టైటిల్ క్లియర్, టైటిల్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉన్న పీపుల్ నాకు కాల్ చేస్తే నేను డాక్యుమెంట్ కూడా ఎవ్రీథింగ్ నేను ఫార్వర్డ్ చేస్తాను మీకు. సో మనకి డిస్టెన్స్ కూడా చూస్తే ఉప్పల్ రింగ్ నుంచి ఇక్కడ వరకు 10-12 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇది ఒకసారి ఇది క్యాంపస్ లోపల ఆల్రెడీ ఈ రోడ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో మనకి ఇంకొకటి కూడా చూడొచ్చు, చెర్లపల్లి టెర్మినల్ ఉంది, రైల్వే టెర్మినల్. అక్కడ నుంచి ఇటు వరకు అరౌండ్ ఒక 405, 4.5 or 5 kilometers వస్తుంది అంతే. సో ఇక్కడ కన్స్ట్రక్షన్, అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి కొన్ని బిల్డింగ్స్ అయితే. సో ఇక్కడ ఇదంతా మనకు స్పేస్ చూడొచ్చు. ఇది ఇన్ఫోసిస్ క్యాంపస్ ఇది. రేపటి రోజున ఏదైనా మనము బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసినప్పటికీ కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఫర్దర్గా ఎవరికైనా రెంటల్ పర్పస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది.
సో అది మనకు అక్కడ ముందు కొంచెం క్లోజప్లో చూస్తే అక్కడైతే మనకి ఆ చెర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ కనిపిస్తుంది మనకు. సో ఇది సరౌండింగ్స్ మనం చూడవచ్చు. మనకు వరంగల్ హైవే నుంచి ఇటు వరకు ఒక 3 కిలోమీటర్ 2.5 కిలోమీటర్స్ అలా వస్తుంది వరంగల్ హైవే నుంచి. సో ఇక్కడైతే అపార్ట్మెంట్ చూడండి, ఇప్పుడు అంతైతే మొత్తం టోటల్గా ఆక్యుపై అయి ఉంది. కొంచెం స్పేసియస్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది, చాలా మంచి ప్లీజబుల్ లొకేషన్లో ఉంటుంది ఇది. ఇక్కడ ఎలాంటి కొంచెం పొల్యూషన్ విత్ పొల్యూషన్ లాంటిది అలాంటిది ఏం లేకుండా, సౌండ్ పొల్యూషన్ ప్లస్ మనకి ఏ పొల్యూషన్ లేకుండా చాలా నీట్గా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి మనం చూడొచ్చు అక్కడ నుంచి ఇటు వరకు అంతా ఇది రోడ్డు. సో రోడ్డు పక్కనే మనకి ఈ ప్లాట్ అవుతుంది. సో ఇది మనం చూస్తున్నది, ఇది లొకేషన్, అది ప్లాట్ యొక్క ఇది లొకేషన్, ఇది మనం చూస్తున్నాము. సో ఎంట్రన్స్లో ఉంది మనకి. రేపటి రోజున దేనికంటే దానికి మనకు యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఫ్యూచర్ అండ్ ఎందుకంటే ఇది గేట్ ఉంది కాబట్టి రేపటి రోజున ఇక్కడ కమర్షియల్ బిట్, రేపు కమర్షియల్ ఒక 4-5 షటర్లు వేసుకొని మనం ఏమైనా షాప్స్ రెంటల్ పర్పస్లో అయితే మల్టీపర్పస్లో యూజ్ చేయడానికి బాగుంటుంది, కార్నర్ బిట్ కాబట్టి. సో మనకి RRR ORR నుంచి ఇక్కడ వరకు అరౌండ్ ఒక 3 కిలోమీటర్స్ 4 కిలోమీటర్స్ ఉంటుంది. మనకి వరంగల్ హైవే నుంచి అయితే 2.5 కిలోమీటర్స్ ఉంటుంది. ఉప్పల్ నుంచి అయితే 12 కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో రేడియస్ ఇది చెర్లపల్లికి దగ్గరలో, చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఇక్కడ స్టేషన్ పడితే అది కూడా దగ్గర అవుతుంది. సో ఇన్ఫోసిస్ క్యాంపస్ కాబట్టి it is very near by Infosys campus. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే యాక్సిస్ బ్యాంక్, జెన్ప్యాక్ట్ కూడా నియర్ బై ఉంటుంది, అరౌండ్ ఒక 1.5 కిలోమీటర్స్ అలా వస్తుంది. సో చుట్టూ కూడా మనకి టౌన్షిప్స్ కూడా ఉన్నాయి. సో మంచి పీస్ఫుల్ లొకేషన్, ప్లెజెంట్ లొకేషన్, బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే give a call to us and will provide all the details and if you need any documents and all నేను అన్ని ప్రతి ఒక్కటి షేర్ చేస్తాను if any serious buyers. So one more thing guys, so మీకు ఏదన్నా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి, డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సో ప్రాపర్టీస్ లైక్ అదే ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, హౌసెస్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఏవైనప్పటికీ మనం ప్రమోషన్ అయితే చేస్తాము. సో ఇది క్లియర్ టైటిల్ క్లిస్టర్ క్లియర్, ఎందుకంటే మనకి HMDA rare approval కాబట్టి దానిలో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇది మంచి ప్రాపర్టీ, ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి. నేను రేట్ అయితే నేను క్లియర్గా నేను డిస్క్రిప్షన్ పట్ల అంత డీటెయిల్స్ ఇన్ డీటెయిల్గా నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. This is what one good property I want share with you guys. Thank you for watching, thank you for your support. We'll meet in the next video. Until then, bye bye guys.